ఓం శ్రీ గురుభ్యో నమః. సుమతి శతకం. శ్రీరాముని దయచేతను ఆరూఢిగ సకల జనులు ఔరాయనగా ధారళమైన నీతులు నోరూరగ చెవులు పుట్ట నుడివెద సుమతి. సుమతి, శ్రీరామచంద్రుని కృపచేత సకల జనులు మెచ్చునట్లు ప్రసిద్ధమైన ధారాళమైన నీతులను నోరూరునట్లు రుచికరముగా చెప్పెదను. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడవంగవలయు గదరా సుమతి. సమయమునకు సహాయం చేయని చుట్టమును, మ్రొక్కినను వరము నీవని దైవమును, యుద్ధములో తానెక్కగా పరుగు తీయని గుర్రమును వెంటనే విడవవలయను. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన ఊర నుండుము చొప్పడకున్నట్టి ఊర చొరకుము సుమతి. అప్పులిచ్చువాడును వైద్యుడును ఎడతెగక పారు దినయును పురోహితుడును ఉన్న ఊరియందు నివసింపుము, లేని ఊరిలో ఉండవద్దు. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమొన్నక చేయువాడు నేర్పరి సుమతి. మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయుట గొప్ప కాదు. కీడు చేసిన వానికి ఆ తప్పు లెక్కింపక మేలు చేయువాడే మహాత్ముడు. ఎప్పుడు సంపద గలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లనన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరుగదరా సుమతి. చెరువులో తెప్పలాడునట్లు నీరు నిండుగా నున్నచో కప్పలు అనేకములు చేరును. అట్లే భాగ్యము ఎప్పుడు గలుగునో అప్పుడే చుట్టములు వత్తురు. కనకపు సింహాసనమున శునకమున కూర్చుండబెట్టి శుభలగ్నమున్ వనరగ పట్టము కట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. బంగారపు గద్దెపై కుక్కను కూర్చుండబెట్టి మంచి ముహూర్తంలో పట్టాభిషేకం చేసినప్పటికీ అది తన సహజమైన అల్పగుణమును మానదు. అట్లే నీచుడు ఎంత గౌరవమైన పదవి లభించినా తన నీచ గుణమును విడవడు గదా.
కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి. కమలము తమ స్థానమైన నీటిని వదిలిన ఎడల తమకు మిత్రుడైన సూర్యుని వేడి చేతనే వాడిపోవును. అట్లే ఎవరు గాని తమ తమ ఉనికి పట్ల విడిచినచో వారికి తమ స్నేహితులే విరోధులగుదురు అగుచుందురు. ఇది నిజం. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు. మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. స్నేహము గల దినములలో ఎప్పుడునూ తప్పులు కనబడవు. ఆ స్నేహము వికటించినచో ఒప్పులే తప్పులుగా అగుపడుచుండును. కొరగాని కొడుకు పుట్టిన కొరగామియే కాదు తండ్రి గుణముల చెరచున్ చెరకు తుద వెన్ను పుట్టిన చెరకున తీపెల్ల చెరచు సిద్ధము సుమతి. చెరుకు కొనియందు వెన్ను పుట్టి ఆ చెరుకునందలి తీయని దళమెల్లా ఎట్లు పాడు చేయునో అట్లే నిష్ప్రయోజకుడగు కొడుకు పుట్టినచో వాడు నిష్ప్రయోజకుడు అగుటయే గాక తండ్రి యొక్క మంచి గుణములు కూడా చెరచును. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవై ఎట్లు పామరుడు తగున్. హేమంబు కూడబెట్టిన భూమి శూలపాల జేరు భువిలో సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాములకు నివాసమైన విధముగానే లోబి దాచిపెట్టిన ధనము రాజుల పాలగును. తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమంద్రు తథ్యము సుమతి. తన యొక్క కోపము శత్రువు వలె బాధను, శాంతగుణమును సంరక్షకుని వలె రక్షణను, కరుణ చుట్టం వలె ఆదరణను, సంతోషము స్వర్గం వలె సుఖమును, దుఃఖము నరకము వలె వేదనను కలిగించును. తల నుండు విషము పరికిని వెలయంగ తోక నుండు వృక్షకమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. తలయందు పామునకు తోకయందు తేలుకు విషముండును. కాని దుర్మార్గునకు తల తోకయను నియమము లేక శరీరమంతటను విషముండును.
ధనపతి సఖుడైయుండియు ఎనయంగ శివుడు భిక్షమెత్తగవలసెన్ తన వారికెంత గల్గిన తన భాగ్యమె తనకుగాక తథ్యము సుమతి. ధనవంతుడైన కుబేరుడు స్నేహితుడైనప్పటికీ ఈశ్వరుడు భిక్షమెత్తుట సంభవించెను. కాబట్టి తన వారికి ఎంత సంపద అయినను తనకు ఉపయోగం పడదు, తన భాగ్యమే తనకు ఉపయోగించును. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. తండ్రికి కుమారుడు పుట్టగానే పుత్రుడు కలుగుట వలన కలుగునట్టి సంతోషము కలగదు. ప్రజలు ఆ కుమారుని చూసి మెచ్చిన నాడే ఆ సంతోషము కలుగును. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములున్ పెట్టని దినముల కనకపు గట్టెక్కిన నేమి లేదు గదరా సుమతి. పూర్వజన్మమున తాను దానమిచ్చి ఉండినచో ఈ జన్మలో అరణ్య మధ్యమున ఉన్నప్పటికీ సర్వసంపదలు సమకూడును. పూర్వజన్మమున దానమియ్యకున్నచో తాను బంగారు కొండ నెక్కినను తనకేమీయు లభింపదు. బలవంతుడ నాకేమని పలువరతో నిగ్రహించి పలుకుటమేలా బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. బలము కలిగిన పామైనను చలిచీమల చేత పట్టుబడి చచ్చును. అట్లే తానే బలవంతుడనుకొని అనేకులను ఎదిరించినచో తప్పక కీడు మూడును. వినదగు ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. ఎవరు ఏది చెప్పినను వినవలెను, కానీ వినగానే తొందరపడక అది నిజమో అబద్ధమో విచక్షణతో తెలుసుకొని ప్రవర్తించువాడే నీతిమంతుడు. సిరితా వచ్చిన వచ్చును, సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలిలము భంగిన్ సిరితా పోయిన పోవును కరిమ్రింగిన వెలగపండు కరనిని సుమతి. సంపద వచ్చునప్పుడు కొబ్బరికాయలోనికి నీరు వచ్చునట్లు వచ్చును. కానీ ఆ సంపద పోవునప్పుడు కరిపురుగు లోలోపల లోలోన చేరి వెలగపండులో గుజ్జును హరించి వేసినట్లు తుడుచుకొని పోవును. అంటే వెలగపండుని ఏనుగు ఏ విధంగా లోపలున్న గుజ్జును హరించునో ఆ విధంగా పోవును. నమస్కారం అండి. సోహం.